ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈరోజు కావలిపట్నం వెంగళరావు నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో సంయుక్త నృత్య కళా నిలయం నాట్యాచార్యుని గంగపట్నం లిఖిత శిష్యులు హరిణి, గాయత్రి, శివనాగేశ్వరి, దుర్గా, పావని, రిషిత, రక్షితలకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేసి జ్ఞాపికలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బెజవాడ రవికుమార్, డాక్టర్ పి శివప్రసాద్, విశ్రాంత లెక్చరర్ ఎంవీఎన్ ప్రసాదరావు, మాజీ కౌన్సిలర్ గంధం ప్రసన్నాంజనేయులు, ప్రధానోపాధ్యాయులు నేలటూరి శివప్రసాద్ రెడ్డి, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర పాల్గొనడం జరిగింది.
సంయుక్త సేవా సంస్థ నిర్వహించిన కార్యక్రమాల్లో భాగంగా ఒక బృహత్తరమైన కార్యక్రమం ఈరోజు, అంటే నిన్న నిర్వహించబడింది. భారత్ ఆర్ట్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో తెలంగాణ గచ్చిబౌలి స్టేడియంలో మన సంయుక్త సేవా సంస్థ విద్యార్థులు అపురూపమైన నృత్య ప్రదర్శన గిన్నీస్ బుక్లో రికార్డ్ అవ్వడం మన సంస్థకి ఎంతో ఎంతో మంచి పేరు రావడం, మన సంస్థ ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళడం చాలా గొప్ప విషయం. ఈ సంస్థకి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గంగపట్నం సురేంద్ర మరియు వారి కుమార్తె లిఖితని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం సంయుక్త సేవా సంస్థ తరఫున. మనకంటూ ఒక ప్రపంచవ్యాప్త గుర్తింపు, భారతదేశంలో గుర్తింపు వేరే, Guinness book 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 of వరల్డ్లో మన పేర్లు రికార్డ్ అవ్వడం అంటే చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం అది. చాలా గర్విస్తూ ఉన్నాం. మేము కూడా సంయుక్త సేవా సంస్థలో ఉన్నామని, సంయుక్త సేవా సంస్థలో మీరందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో భాగం పంచుకుంటున్నారని చాలా గర్వపడుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆరుగురు చిన్నారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ may God bless you all children. ఆరు ఆరుగురు పిల్లల్ని మరియు వారి గురువు గారు లిఖితాన్ని కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళెవరు సిద్ధార్థ మణికంఠ రూపశ్రీ గారు ఇక్కడ అక్కడికి పోవడానికి మనకి అవకాశం ఇచ్చిన వారిని కూడా అభినందిస్తూ thank you very much. ఇలాంటి కార్యక్రమాలలో మనం భాగస్వామ్యం అవ్వడం చాలా గొప్ప విషయం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభని అలంకరించిన పెద్దలకు, నాకు ఈ అవకాశం ఇచ్చిన సంయుక్త సేవా సంస్థ కావలికి నమస్కారాలు. సంయుక్త సేవా సంస్థ చాలా గొప్ప సంస్థ, ఎన్నో సేవా సేవా కార్యక్రమాలు నిర్వహించింది. దాంట్లో భాగంగా చిన్నారులకి నాట్యం నేర్పి నేర్పిస్తున్నారు. నాట్య గురువు గారు లిఖితమ్మ, వారి యొక్క శిష్యులు నిన్న జరిగిన నిన్న గచ్చిబౌలి హైదరాబాద్లో జరిగిన భారత్ ఆర్ట్స్ అకాడమీ తరఫున Guinness Book of World Records attempt జరిగింది. దాంట్లో ఏడు వేల ఏడు వందలకి ట్రై చేశారు. ఐదు వేలు ఐదు వందల మంది రిజిస్టర్ చేసుకుంటే మూడు వేల ఏడు వందల ఎనభై రెండు మంది డ్యాన్స్ చేశారు. దానికి గాను Guinness Book of World Records ఇచ్చారు. దీనికి పూర్వం రెండు వేల పన్నెండులో వెయ్యిన్ని ఏడు వందల మందికి Guinness Book of World Record పేరు పేరును ఉండింది. చెన్నైలో జరిగింది అది. దాన్ని వీళ్ళు అధిగమించి నిన్న సాధించారు. దానికి వీళ్ళందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దీని ఇది దిగ్విజయంగా నిర్వహించడానికి ముఖ్య దాతలు ఈ పిల్లల్ని హైదరాబాద్కి వెళ్ళడానికి ప్రోత్సహించి ఆర్థిక సాయం అందించిన దాతలు సిద్ధార్థ మణికంఠ గారు, రూపశ్రీ గారికి ప్రత్యేక thanks. Thank you very much. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎన్నో జరగాలని, సంయుక్త సేవా సంస్థ మరీ ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
సంయుక్త సేవా సంస్థ ఆధ్వర్యంలో కూచిపూడి నాట్యానికి హైదరాబాద్ వెళ్ళిన ఆరు మంది బాలికలకు వాళ్ళ గురువు లిఖితమ్మకి శుభాకాంక్షలు, అభినందనలు. మన సంయుక్త సేవా సంస్థ రకరకాల కార్యక్రమాలు చేయటం, ఈ హైదరాబాద్ వెళ్ళి గచ్చిబౌలి స్టేడియంలో కూచిపూడి నాట్యం చేయడం కూడా చాలా గొప్ప విషయం. ఈ చిన్న సంస్థ ఏర్పడినప్పటి నుంచి భోజనాలు, భరతనాట్యాలు, ట్యూషను, రకరకాల కార్యక్రమాలు చేయడం, దాంట్లో మేము సభ్యులుగా ఉండడం సంతోషం. ఈ ఐదు మంది పిల్లలకు నేర్పించిన లిఖిత
ఆగు.
ఆరు మందికి లిఖిత ఇంకా చాలామందికి నేర్పించి వాళ్ళని బాగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. మీరు ఓన్లీ సాంస్కృతిక కార్యక్రమాలు కాకుండా చదువులో కూడా బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
హైదరాబాద్ గచ్చిబౌలి స్టేడియంలో భారత్ ఆర్ట్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో Guinness Book of World Records అందులో స్థానం సంపాదించడం కోసం ఏడు వేలు ఏడు వేల మంది ఏడు వేల మంది కూచిపూడి నృత్య కళాకారులు, కళాకారిణులతో ఒక సామూహిక నృత్య కార్యక్రమం ప్రదర్శన జరిగింది. అందులో అదృష్టవశాత్తు కావలి మన సంయుక్త సేవా సంస్థ తరఫున మన నాట్య గురువు కుమారి జి లిఖిత ఆధ్వర్యంలో నడపబడు సంయుక్త నృత్య కళానిలయం నుంచి ఆరుగురు పిల్లలు ఈ నృత్యంలో పాల్గొనడానికి అవకాశం దొరికి ఇక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి ఈ అద్భుతమైన కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకోవడం, పార్టిసిపేట్ చేయడం జరిగింది. అది వాళ్ళ జీవితాలకు కూడా ఎంతో అదృష్టకరమైన రోజు. అలాగే మన నృత్య నాట్యాచారిణి మన లిఖిత చిన్న వయసులోనే లిఖిత ప్రారంభించిన తర్వాత ఒకటొకటిగా ఒక మంచి మెట్టు ఎక్కుతూ ఉండడం కూడా సంయుక్త సేవా సంస్థకి సంతోషం కలిగించే విషయం. ఈ రకంగా అంటే మేము సంయుక్త సేవా సంస్థ పిల్లల్ని ఇందులో ఇన్వాల్వ్ చేయడానికి కూడా చదువు, కేవలం చదువు అనేదే కాకుండా కొన్ని మంచి కళారూపాల్లో కానీ, ఆటల్లో కానీ, ఫిజికల్గా కానీ, మెంటల్గా వాళ్ళని ఇంకొద్దిగా బలవంతులుగా తయారు చేయడానికి ఒక మంచి అవకాశం కింద తీసుకొని మన సంస్థని మన సంస్థ అడాప్ట్ చేసుకొని ఉన్న పిల్లల్ని కూడా చాలామందిని ఈ నృత్య కళాశాలలో చేర్పించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మన కళాశాల నుంచి కూడా ముగ్గురు మన మన సంస్థ పిల్లలు కూడా ముగ్గురు ఇందులో పాల్గొనడం మన సంయుక్త సేవా సంస్థకి ఎంతో గౌరవప్రదమైన రోజు. వాళ్ళకి మంచి అవకాశాన్ని కల్పించడానికి ప్రయత్నం చేసిన లిఖితకి, తర్వాత వీళ్ళని ఇక్కడి నుంచి ఈ ఆరుగురు పిల్లలు, మళ్ళీ లిఖిత, మన అధ్యక్షుడు సురేంద్ర, వీళ్ళందరికీ ఖర్చులు, రానుపోను ఖర్చులు, అక్కడ ఉండడానికి, వీటన్నిటి మన సిద్ధార్థ మణికంఠ మరియు రూపశ్రీ గారికి సంయుక్త సేవా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి కార్యక్రమాల్లో ఇంకా మరెన్నో కార్యక్రమాలు మన సంస్థ తరఫున కళారూపాలుగా కూడా రావడం, అందులో కూడా మన పిల్లలు మంచి ఉజ్వలమైన భవిష్యత్తు తీసుకోవాలని కూడా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమం మన సేవా సంస్థ కూడా పాల్గొనడం జరిగిన దానికి సంతోషం వెలిబుచ్చుతున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.